నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకుందాం వెజిటేబుల్ బిర్యానీ. ముందుగా వెజిటేబుల్ బిర్యానీకి ఆలుగడ్డ, బీనీస్, క్యాబేజ్ ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉడుకు నీళ్ళలో ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే మనం బిర్యానీ చేసేటప్పుడు ఇవి డైరెక్ట్గా వేసినామంటే ఉడికాయి కాబట్టి అందుకే ముందుగానే ఉడకపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ బఠానీ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లోనే పచ్చి బఠానీని నైట్ నానబెట్టుకుంటే ఆ నానిన బఠానీని కూడా వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టేసేయాలండి. కొంతసేపటి తర్వాత ఉడికిపోతాయి. ఏవైతే ఉడికిపోయిన అన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ తీసి పక్కకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నారంటే ఇంకొక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మనకి రైస్లోనే ఉడికిపోతుంది. అదే వాటర్లో కొంచెం అంత సోయా బీన్స్ కూడా వేసుకొని ఉడకపెట్టుకోవాలండి. సోయాబీన్స్ ఉట్టి జస్ట్ హాట్ వాటర్లో వేసేసి తీసేసుకోవాలి. మళ్ళా అదే అదే బౌల్లో మనం రెండు కప్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఏవైతే మన ఉడకపెట్టుకున్న కొంచెం అంత ఫ్రై ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై ఆనియన్స్ వేసుకోవాలండి. వేసుకోవాలండి. వేసుకొని అవి మంచిగా కాలిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం ఇక్కడ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు పెట్టుకోవాలి. ఇప్పటిదాకా మనం ఉడకబెట్టుకున్న అన్ని ఐటమ్స్ని అదే ఆయిల్లో బౌల్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా అందులో కలుపుకోవాలి. అందులోనే మనం మనకు కావాల్సిన మసాలాలన్నీ, కారం పొడి, ఉప్పు, పసుపు. ఉప్పు మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా క్వాంటిటీ వన్ కేజీ ఉంది కాబట్టి దాని తగ్గట్టే వేసుకున్న. ధనియాల పొడి అయితే ఎలాగైనా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అది కూడా మీరు ఇంట్లో నూరుకుంది వేసుకున్నారంటే భలేగా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. అందులోనే మనం కొంచెం అంత నిమ్మకాయ రసం, ఒక్క నిమ్మకాయ రసం మంచిగా కటర్లో పిండుకొని అది కూడా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం ఇందాక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ కలుపుకోవాలండి. ఏవైతే ఇవన్నీ మనం కలుపుకుంటామో దీంతోనే మనకు అనేది ఫ్లేవర్ అనేది బాగా బిర్యానీలో తట్టంగా పడుతుంది. ఇవన్నీ మసాలాలన్నీ కలుపుకోవాలండి. అన్ని ముక్కలకి అంత అంటేటట్టు. ముక్కలంటే మీరు చికెన్ అనుకోగలా, అన్ని వెజిటేబుల్స్కి మనకంత మసాలా అంత బాగా ఎప్పుడైతే పడుతుందో అప్పుడు మనం ఏదైతే బిర్యానీ తినేటప్పుడు ఉంటుందండి టేస్ట్, ఆ ముక్క తలుగుతుంటే ఆ ఏదైతే వెజిటేబుల్కి ఉంటుందో దాని పట్ట రుచులు ఇవన్నీ మసాలా కలిసిన తర్వాత ఆ టేస్టే వేరండి. ఇందులోనే మనం ఏం చేస్తామండి, పెరుగు తీసుకుందామండి. ఒక hundred grams to hundred grams పెరుగు చాలు. కావాలంటే మీరు ఇంకొంచెం వేసుకోండి ఎక్స్ట్రా గ్రేవీ కోసం. కొంచెం మసాలా బాగా పట్టాలంటే కొంచెం వేసుకోవాలండి మీరు. ఆ తర్వాత దీన్ని మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ఇంకా రెండు ఐటమ్స్ వేయాలి, అది ఇప్పుడు వేయొద్దు. జస్ట్ ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మ్యారినేట్ అయిన తర్వాతని అదేం వేయాలి. అదేందని అంటే అండి, మీకు ముందుగా చెప్పాను కదా, నేను ఫ్రై ఆనియన్స్ కాల్చుకొని పెట్టుకున్నాను కదా, అది ఇప్పుడు వేయాలి. చూసారు కదండి ఎలా అయిందో, మంచిగా ముక్కలకి ఎక్కింది. ఫ్రై ఆనియన్స్ కూడా మీరు ఇందాక కాల్చిందంతా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అప్పుడు కొంచెమంత మనం గరం మసాలా తీసుకోవాలండి. గరం మసాలా ఫ్రై ఆనియన్స్ ఎందుకు వేస్తున్నా అంటే లాస్ట్కి ఈ ఫ్రై ఆనియన్స్ గరం మసాలా అనేది మనకు టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా అవుతుంది కాబట్టి అది ఫ్లేవర్ అనేది దానికి బాగా పట్టడానికి కోసం అని లాస్ట్ వేస్తాం. ఎందుకంటే అది టచ్ చేసినప్పుడు ముక్కలకు పోకుండా అట్లా. అందులోనే కొంచెం అంత మనం మిరియాల పొడి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా మనం కలుపుకోవాలండి. బాగా మొత్తం ఇందాక కలిసింది ఏదైతే ఉందో అన్ని మసాలా గిసాలా మొత్తం అంతా పట్టించేసేయాల దానికి. ఏదైతే మనకి ఎట్లుందో ఈ బిర్యానీ మీకు ఎలా అవుతుందంటే ఏదైతే రెస్టారెంట్లో తింటారో వెజ్ బిర్యానీ అలా అవుతుంది. ఇప్పుడు మూత మూసి పెట్టేసేయాలండి దీన్ని. మనం ఆ పక్కనే మనం బాయిల్ చేసుకున్న వాటర్లో కొంచెమంతా బిర్యానీ ఆకు, గరం మసాలా ఐటమ్, లవంగా అన్నీ వేసుకొని దాంట్లోనే కొంచెం అంత ఆయిల్ మరియు ఉప్పు వేసుకోవాలి. దేనికంటే మన బిర్యానీ రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకడానికి. దానికన్నా ముందు మీరు ఈ బిర్యానీ చేసే ముందు వన్ అవర్ బిఫోర్ మీరు రైస్ని కూడా కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడే రైస్ కడిగి పెట్టొద్దు, మెత్తగవుతుంది. అందుకనే మీరు బాగా మసిలిన తర్వాత ఏదైతే మనం బిర్యానీ రైస్ మనం నానపెట్టి పెట్టుకున్నామో ఆ రైస్ని దీంట్లో యాడ్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే ఈ రైస్ అనేది ఎగ్జాక్ట్గా ఉడుకుతుందండి. మీరు ఏదో అప్పుడప్పుడే బిర్యానీ తెచ్చేసి రైస్ని పెట్టేసి వేసారంటే ఆ బిర్యానీ కరెక్ట్గా ఉడకది ఫ్రెండ్స్. అట్లా ఉడికిన తర్వాత ఏదైతే సెవెంటీ పర్సెంట్ ఉడుకుతుందో దాన్ని మనం ఇది లేయర్ లాగా వేసుకోవాలండి. ఎలా అయితే ఉడుకుతుందో అలా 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 వేస్తూనే ఉండాలి. ఎందుకంటే కింది వైపు మనం ఎందుకంటే తక్కువ వేస్తామో ఆ ఏదైతే మనం ఫ్రేమ్ పెట్టినప్పుడు కింది వైపు బాగా కాలుతుంది కాబట్టి ఆ రైస్ ఉడకాలని. లేకపోతే మనం ఎక్కువ ఉడికింది వేసేసామంటే బిర్యానీ రైస్ కిచిడి అయిపోతుంది, మెత్తగా అయ్యి మీకు బిర్యానీ రైస్ అనేది దాన్ని టేస్ట్ లేక మొత్తం పలిగిపోద్ది. అవన్నీ వేసిన తర్వాత మనం కొంచెం అంత ఫ్రై ఆనియన్స్ వేసుకోవాలండి. ఫ్రై ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం కొద్దిగా అంత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొంచెం అంత కలర్ కూడా, కలర్ మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు న్యాచురల్గా కనిపించాలంటే న్యాచురల్గానే, లేదు మనకు హోటల్ స్టైల్ అంటే అన్నీ. అందులోనే మనం ఇందాక బిర్యానీ రైస్ ఉడకబెట్టుకున్నాం కదండి, అదే వాటర్లో కొంచెం అంత నెయ్యి, కొంచెం అంత కలర్ కలుపుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మీ ఇంట్లో దమ్ పెట్టడానికి పిండి గిండి కాకుండా ఒక బట్టను తీసుకొని దాన్ని మంచిగా నానిపి ఆ బట్టను పెట్టేసి ఏదైతే మనకి ఉందో ఇది పెట్టేసి ఇది చేయాలి, పెట్టేసి దమ్ చేయాలి. ఫస్ట్ కొంచెం సేపు హై ఫ్లేమ్ పెట్టాలి, తర్వాత లో ఫ్లేమ్ పెట్టాలి. అప్పుడు రెడీ అయిపోతుంది మీ బిర్యానీ. చూసారుగా ఫ్రెండ్స్, మెల్లగా కలుపుకోవాలా. ఎలా ఉంది, ఒక్క రైస్ కూడా చితకలేదు. మనకి కింద ఉన్న ఏవైతే మన వెజిటేబుల్స్ కూడా ఉన్నాయో సూపర్గా అయింది. ఇది మనం ఒక ప్లేట్లో వేసుకొని తింటే చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లో వేసుకొని తింటే ఎలా ఉంటుందంటే ఎక్కడైనా రెస్టారెంట్ స్టైల్ లాంటి వెజిటేబుల్ బిర్యానీ.
ఎలా అయితే మనకి రెస్టారెంట్లో దొరుకుతుందో దానికన్నా మంచి రుచితోని మీరు ఇంట్లో చేసుకోండి. రైస్ చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ కానీ చితికిపోలే, ఎక్కడ కానీ కూడా పల్లిపోలే, పూస పూసలాగా ఉంది రైస్. ఇది ఇలా ప్లేట్లు వేసుకొని తిని గార్నియర్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఫుడ్ బ్లాగ్స్.